ఎట్లురు బిడ్డ, మంచిగురా? ఏంది పెద్దమ్మ గిన్ని దినాల నుంచి ఎటు పోయింది అనుకుంటుర్రు కదూ? చలికాలం కదా బిడ్డ, చలి అంటే జరపడదన్నట్టు. పెద్ద మనుషులం అయితిం కదా, దగ్గు దమ్ము వస్తుంది నాకు ఊకేనే చలికి. గందుకని ఇక ఇప్పుడు పండగ కదా బిడ్డ, సంక్రాంతి వస్తుంది కాదు, గందుకని ఇక అన్ని సుధరాయించుకోవాలి. ఇల్లు దులుపుడు అన్ని పనులు అయినాయి. ఇక పిండి వంటలు చేసుకోవాలి, గట్లనే అన్ని సుధరాయించుకోవాలి అన్నట్టు. పోరలు వస్తారు పండగకు, గందుకని. ఇక మీ పెదనాయనేమో రచ్చబండ కాడికి పోయిండు బిడ్డ, సోపతోళ్ళు అందరు ఉంటారు కదా, గాడికి పోయిండు అన్నట్టు. ఇవాళ మా ఊళ్ళే శుక్రవారం అంగడి అవుతుంది అన్నట్టు. అన్ని కూరగాయలు పండ్లు అన్ని దొరుకుతాయి అంగట్ల. ఇక పండగ వస్తుంది కాదు, అందుకని అన్ని కొందాము. పోరలకు కూడా భోగి పండ్లు అన్ని పోయాలి కదా, అవన్నీ తెచ్చుకోవాలి. ఎల్లుండి పండగ కదా బిడ్డ, గందుకని. ఇక గదే ఈ అంగడికి పోయి అన్ని భోగి పండ్లు పోయినికే పండ్లు అన్ని పట్టుకురావాలన్నట్టు. నా మన్మన్లు మన్మరాళ్ళు వస్తారు కాదు, గలకు పోయాలి కదా బిడ్డ భోగి పండ్లు. గందుకని అంగడికి పోతున్నా అన్నట్టు. ఇక అందుకే బుట్ట పట్టుకొని పోవాలి. పాండి బిడ్డ, మీకు కూడా చూపిస్తా మా అంగడి ఎట్లుంటది ఈడ ఊళ్ళే అని. పాండి పోదాము.
అమ్మమ్మ, అమ్మమ్మ!
అగో వచ్చినవా తల్లి, నీకోసమే చూస్తున్నా నేను. పోదామా అంగడికి?
అమ్మమ్మ, పోదాం పోదాము, నేను అందుకే వచ్చిన కదా.
ఆ గట్లే బిడ్డ, నడు నడు పోదాంపా. మళ్ళా బగ్గ మంది అవుతారు, అన్నీ అయిపోతాయి. పోదాంపా, పోయి అన్ని పట్టుకొద్దాం ఇక.
సరే అమ్మమ్మ, గా బుట్ట నేను పట్టుకుంటా, నీకు చేత కాదు కాదు.
నా యవ్వనే, ఎంత మంచి దానివవ్వ నువ్వు. నడు ఇక పోదాంపా ఇక. ఆ బిడ్డ, ఇక పోదాం పాండి. మా అంగడి కూడా మీరు చూద్దురు. పాండి బిడ్డ, పోదాము. అగో పా బిడ్డ, కాంతమ్మ రంగయ్య కూడా అంగడికి వచ్చిర్రు. పాప మనము పోయి అన్ని కొనాలి ఇక, నడు బిడ్డ.
సరే అమ్మమ్మ.
ఏం కనకమ్మ, బాగున్నావా? ఆ అండలక్క, మంచిగున్నక్క, నీకోసమే చూస్తున్నా నేను. ఏమేం కూరగాయలు తెచ్చినావు కనకవా?
ఇగో అక్క, ఈడ ఉన్నాయి కాదు ఆలుగడ్డ, బీరకాయ, క్యారెట్, ఆనపకాయ, కాకరకాయ, సోరకాయ. నువ్వు అడిగితివి కదక్క పోయినారము జీడి పండ్లు, శనక్కాయ, చెరుకు, రేణువన్లు తెమ్మని, గవి కూడా తెస్తి నీ కొరకని. పిల్లలకు భోగి పండ్లు పోయాలంటివి కదక్క, గందుకని తెచ్చిన. గట్లనా కనకవ్వ, మంచి పని చేసినావు కాదు. నాకు గయ్యే కావాలి ఇప్పుడు, పోరలకు ఎల్లుండి భోగి కాదు, పండ్లు పోయాలి గందుకని. ఆ మంచిదక్క, తీసుకో తీసుకో, నీకోసమే తెస్తి నేను, ఎవ్వరు తెమ్మనలేరు ఇంకా నన్ను. ఆ మంచిదవ్వా, కొంటతీ గాని ఎంతకేస్తున్నావు చెప్పు. గీ శనక్కాయ ఎంత, జీడి పండ్లు ఎంత, చెరుకు ఎంత, రేణుగాయలు ఎంత? ఎంతకో అంతకక్క వేసుకోరాదు, నీ దగ్గర బేరమాడతానా నేను? గట్ల కాదవ్వా, చెప్పు రాదా, నీ కష్టం నాకెందుకు గాని, ఎంత ఇమ్మంటావో చెప్పు, అంతే పెట్టి కొంటా నేను. తెలుసక్క నీ మంచితనం నాకు తెలియదా గాని, నువ్వెంత మంచి మనసుతో ఎంత ఇచ్చినా నేను తీసుకుంటా అక్క, గట్లేం లేదు గాని. అరే గట్ల కాదవ్వా, నీకు ఎంతనో చెప్పు రాదా, నా దగ్గర ఎందుకు గంత కంగు తింటున్నావు, చెప్పు రాదు, ఏం కాదు గాని. అరే ఆండలక్క, నీతో నేను బేరాలాడుతున్నా, నువ్వు ఎంత ఇచ్చినా మంచిదే నాకు, నువ్వు మంచి మనసుతోని ఇస్తావు ఏదైనా, నీ చేతితో గిరాకీ చేస్తే మంచిగా అవుతుంది నాకు. అందుకే ఎన్ని గిరాకీలు వచ్చినా అనగాల నువ్వే రావాలనే నేను ఈడ ఊకున్నా. ఎంతో అంత ఇచ్చి తీసుకో అక్క, అన్ని నీ కొరకే తెస్తి నేను అంటే ఈనవాయే. పోని గాని నీ చేతోని ఖాళీగా పోతిగా నేను ఇంటికి, మంచిగా అన్ని అమ్ముడు పోతాయి కాదు. అరే నువ్వు గిట్లనే చేస్తావేందవ్వా ఎప్పటికీ. సరే తీ, గా శనక్కాయ, జీడి పండ్లు, చెరుకు, రేణువన్లు, గట్లనే బీరకాయ, ఆలుగడ్డ, ఆనపకాయ ఇయ్యవా జరా. ఆ అట్లే అక్క, ఇస్తా ఇస్తా. బుట్ట తెచ్చినవా, కవర్లేసి అన్నా? వద్దవ్వా, కవర్లు అడ్డమైన ప్లాస్టిక్లు గట్ల ఇయ్యద్దు కదా, నీకు తెలుసు కాదు. నేను బుట్ట పట్టుకొచ్చిన, అగో నా మన్మరాలు పట్టుకొచ్చింది బుట్ట, గండ్లనే వేసియ్యు. గా గిన్నెలతోని గట్లనే పెట్టు, నేను మల్లారము నీ గిన్నెలు నీకు ఇస్తా గాని. అయ్యో గంత మాట అంటివేందక్క, నీకంటే గిన్నెలు ఎక్కువనా ఏంది? నువ్వు గిట్ల అంటావనే గయన్ని గిన్నెలలో పోసుకొని వస్తి కాదు నేను. ఇస్తా తీ, బుట్టలో పెడతా తీ.
అమ్మమ్మ అమ్మమ్మ, నాకు కొన్ని రేగుపళ్ళు ఇమ్మనే.
కనకవ్వ, రెండు మూడు రేణుగాయలంట నా పిల్లకి రాదు. ఆ ఇస్తక్క, ఇస్తా ఇస్తా, తీసుకో బిడ్డ. గా గిన్నెలన్నీ అందులో పెడతా, నీకు ఎన్ని కావాలనో గన్ని తీసుకోరాదు.
ఆ, మంచిదమ్మమ్మ.
బుట్ట పట్టు బిడ్డ, నువ్వు ఇటు ఉరికొస్తివేమి, బుట్ట పట్టు బుట్ట. చెరుకు, రేణువన్లు.
అరే అమ్మమ్మ, నాకు రేణువన్లు కావాలంటే నువ్వు లోపల పెడతాను ఏంది? పైన పెట్టు, నేను తినుకుంటా పోతా ఇంటికి.
అయ్యో అయ్యో మర్చిన బిడ్డ, పెడతది ఆగాగు. జీడి వన్లు, శనక్కాయ. ఇగో బిడ్డ, నువ్వు అన్నట్టు పైకే పెట్టిన రేణువన్లు, ఇక నీకు ఎన్ని కావాలో గన్ని తిను ఇక.
<laughs> మంచిదమ్మమ్మ, thank you.
ఏందో బిడ్డ, గవన్నీ నాకు అర్థం కావు గాని. సరే కనకవ్వ, కూరగాయలు గిట ఏమన్నా ఎయ్యు మంచిగా. ఇగో అక్క, గీ సొరకాయ మంచిగున్నది, గీ క్యారెట్ కూడా మంచిగున్నది, ఆనపకాయ కూడా మంచిగున్నది, ఏ కావాలనో గవి కొనుక్కో. ఏ నీ చేతులతోనే వేస్తావు, మంచిగా వేస్తావు కదా, నువ్వే ఏదో ఒకటి మంచిగున్నది వేసేయిగా. ఆ గట్లే అక్క, గట్లే గట్లే. సంతోషం అక్క, నీ చేతులతో గిట్ల బోనీ చేస్తే అన్నీ అయిపోతాయి నాకు. గందుకు కాదు మొదగాళ్ళ నువ్వే రావాలంట నేను. గట్లేముండదు కనకవ్వ, అంత నీ మంచితనము, ఆప్యాయంగా పిలుచుకుంటా అందరితో మంచి మాట్లాడుకుంటా మంచి తెస్తావు, మంచిగా చెప్పినట్టు తెస్తావు, మంచి తెస్తావు, గందుకనే నీకు అమ్ముడు పోతాయి అన్నట్టు. నువ్వు గింతే అక్క, ఎంత మంచిగా చెప్పినా పొగడతలంటే నీకు ఇష్టమే ఉండే అయి. ఇక మేము ఏం చేస్తాం చెప్పు, మా మనసులో నువ్వంటే గంతే ఇక మరి మాకు. సరే తీయవ్వా, ఇక పోదాము పక్క పొంటి, పండ్లు కూడా కొనాలి నేను ఇక, పోరలు వస్తురు కదా, గందుకని అన్ని కొనుక్కొని పోవాలి పండుగకు, గందుకని. ఆ మంచిదక్క, పోయి గటు పోవు. ఆ మంచిదవ్వా. అవు గాని కనకయ్య కనిపిస్తలేడవ్వా, ఏడి రాలేడా ఏంది అలా? అయ్యో అక్క, నీ వెనక పొంటే ఉండు కాదు, అగో గిన్నెలు కొడుతున్నాడు చూడలేదా ఎట్లా? అవ్వా నేను చూడలేదవ్వా, ఏది? అయ్యో కనకయ్య, నేను నిన్ను చూడపోతే కాదు. అవ్వదినే, నేను నిన్ను చూసినా కానీ ఇక ఆగమాగంలో ఉన్నావని నేనేం మాట్లాడలేదు ఇక నిన్ను. గదే ఆగమంటే ఇక పండుగ వస్తుంది కదా, పోరలందరూ వస్తారని ఇవాళనే మనకు అంగడు, అందుకని ఆగమాగము కూరగాయలు పండ్లు కొంటున్నా అన్నట్టయ్యా. అవ్వదినే నాకు అర్థమైంది, గందుకనే ఇక వెళ్ళేటప్పుడు మాట్లాడిద్దాం అనుకున్నా గందుకని. నీ వ్యాపారం ఎట్లుంది కనకయ్య? మీలాంటి వాళ్ళ దయ వల్ల మంచిగానే ఉందక్క. ఆ మంచిది మంచిది. మీ భార్య భర్తలను చూస్తుంటే మస్తు ముచ్చట అవుతుంది కనకయ్య, ఇద్దరు మంచి కష్టపడి పోరల్ని మంచిగా చదివిస్తుర్రు పట్నంలా, అందుకనే మీరంటే నాకు మస్తు అభిమానము. అయ్యో అయ్యో, ఇక గది మా బాధ్యత కదా అక్క తల్లిదండ్రులుగా, ఏం చేస్తాము మేము ఎట్లయినా చదువుకోలేదు కనుకని మా పొరగాళ్ళనన్నా మంచి చదివిద్దామని గీ కష్టమంతా మాకు. ఆ ఇక తప్పదు కదయ్యా, ఏం చేద్దాం, బాధ్యతలు అట్లాంటివి ఇక మరి. పోస్తే ఇక నేను గటు పోయి పండ్లు కొనాలి ఇక. ఆ సరే అక్క, పో పో. రంగయ్య తాత, ఎంత ఇస్తావయ్యా పండ్లు?
ఎవలు? ఆండాలు బిడ్డనా? వస్తివా తల్లి, నీ కొరకే చూస్తున్నా నేను.
తాత.
చెప్పు బిడ్డ, ఏం పండ్లు కావాలి నీకు? అరటి పండ్లు ఉన్నాయి, నారింజకాయలు ఉన్నాయి, దానిమ్మకాయలు ఉన్నాయి, జామకాయలు ఉన్నాయి, పుచ్చకాయ ఉంది. ఏ పండ్లు కావాలి బిడ్డ?
గా అరటి పండ్లు, ఆ నారింజకాయ, దానిమ్మకాయ ఎయ్యు తాత.
ఆ, గట్నే బిడ్డ. ఏమనుకోకు బిడ్డ, జర కళ్ళు కనిపియ్యయి కాదు, నువ్వే మంచి ఏయో చూసుకొని వేసుకో బిడ్డ బుట్టలా.
ఏం గత్తి తాత, ఏవో ఎయ్యు, అన్ని మంచి నేనే కొంటే మళ్ళొచ్చేటోళ్ళు ఏం కొంటారని అన్ని కలిపి ఏం కాదు గాని, నువ్వు చేసినవా ఏంది? చెట్టుకు కాసిన ఎట్లున్నా మంచిదే, ఎయ్యు తాత.
నా యవ్వ, మంచి మనసవ్వ నీది, గందుకే నువ్వంటే గీ ఊళ్ళో అందరికి గంత అభిమానం అవ్వా.
గది నా మీద మీ ప్రేమ, గందుకు నేను చాలా అదృష్టవంతురాలిని తాత.
దా బిడ్డ, పట్టుకరా బుట్ట, వేస్తా నేను. సరే తాత, సరే సరే.
ఎంతైంది తాత అన్ని కలిపి?
ఎంతో అంతి బిడ్డ.
గట్ల అనకు తాత, నీ కష్టం నాకెందుకు గాని.
నా మన్మరాలకైతే నేను వెయ్యపోవా బిడ్డ, నువ్వు నా మన్మరాల సొంటి దానివి.
సంతోషం తాత, నేను ఇస్తా గాని అటు పైసలు తీసుకో.
పుణ్యాత్మురాలివి తల్లి.
గట్నే తాత, ఇక నేను పోతా.
మంచిదవ్వా, మంచిది, పోయిరా బిడ్డ.
ఔరంగమ్మ, మంచిగున్నవా? నీ బిడ్డకు కొడుకు పుట్టిండంట కదూ, ఎట్లున్నారు పిల్ల తల్లి?
మంచిగున్నారక్క, మంచిగున్నారు దేవుని దయ వల్ల.
గదే, పిల్ల తల్లి మంచిగుంటే చాలు.
అవ్వక్క, మీలాంటోళ్ళ దయ వల్ల అంత మంచిగా జరుగుతుంది గా దేవుడి దయ వల్ల.
ఇవాళ దీపాలు తెచ్చినవా అవ్వ?
అవ్వక్క, దీపాలు పట్టుకొచ్చిన.
సరే గాని నీ మన్మనికి నా తరపున గినుకిస్తా, తీసుకోపోరాదు.
సంతోషం అక్క, నీ మంచి మనసుకు ఎవ్వరు సాటి రారు. మంచి సంతోషం అవుతుంది నాకు.
మంచిదవ్వా, జర పిల్ల తల్లిని కంటికి కాపాడుకుంటుండు, చలికాలం కదూ, బాలింతను మంచిగా చూసుకోవాలి, మంచి తిండి పెట్టు.
గట్నే అక్క, చాలా సంతోషం.
ఇగో కాంతమ్మ, గానపకాయ 2 రూపాయలకి ఇయ్యు.
ఏమంటున్నావక్క, 2 రూపాయలకి ఇయ్యన్నా?
అవు, గంత సొక్కిపోయి ఒక్కిపోయి ఉంది. ఏం చేసుకుంటావు? గంట అయితే ఖరాబ్ అవుతుంది. గా 2 రూపాయలు గుట్ట రావు. ఇయ్యు గమ్మున. రాకుంటే రాపేమని, నేను ఇంటికి పోయి కూర అన్న వండుకొని తింటాం. మరి గట్ల అడుగుతావేమక్క నువ్వు? అగో, ఎప్పటికీ నీ దగ్గర కూరగాయలు కొంటనే ఉంటాం కదా, గట్ల ముఖం చూడవు. గదే ఆండాలమ్మకైతే ఎంత అంటే అంత ఇయ్యక్క, ఎంత అంటే అంత ఇయ్యక్క అంటావు కానీ నన్ను ఎందుకు అట్లా అనవు? కానీ మన ధర్మంగా ఉందా అక్క, గట్ల అడుగుతావు మరి? 10 రూపాయల కాయను ఓ ఆరో ఏడో పోంతి ఐదో అడుగుతారు కానీ మరి 2 రూపాయలకి ఎవడిస్తాడు? అగో, గయ్య గయ్యలు ఎత్తువేమవో. అవును మళ్ళా, మరి 2 రూపాయలకా? గింతసేపు పొద్దాటి నుంచి కూర్చొని రాత్రి కల్లా కూర్చొని అమ్ముకోనికి మేమొత్తే గీ 2 రూపాయలకి నీకు ఇచ్చుకుంటూ కూర్చుంటే ఏం మిగులుతాయి ఇక మాకు? ఆ గా ఆండాలమ్మకైతే ఎంత అంటే గంత ఇయ్యమంటారు. గామో తరము నేనో తరమా? ఆండాలక్కది మంచి మనసు, రూపాయి అంటే 2 రూపాయలు ఇత్తది, మా కష్టాన్ని అర్థం చేసుకుంటది, మంచి మనస్తత్వం ఆమెది. గామెతో నీకు పోలికేంది? అవో, గట్ల గయ్య గయ్యగా పడితే మేము కాతమ్మా. మళ్ళా నువ్వు గట్లే అడుగుతున్నావు. సరే తీ, ఆఖరికి ఎంత కొత్తవో చెప్పు. ఇగో, నీ మాట కాదు నా మాట కాదు, ఆఖరికి 5 రూపాయలు, ఇష్టం ఉంటే తీసుకో లేకపోతే లేదక్క. అబ్బా, గంత పొగరైందవా నీకు? మళ్ళీ నువ్వు ఎట్లా అడుగుతున్నావు అక్క? మేము కూడా గివి కొనుక్కొని వస్తాం, పూకట్ల పట్టుకరాము. అబ్బా, గా తాత కూడా గట్నే, పండ్లు అడుగుతానేమో నీ ముఖం కొన్నికుందా బిడ్డ అన్నాడు. గదే ఆండాలక్క పోతేనేమో ప్రేమగా మాట్లాడి ఎంత అంటే అంత ఇయ్యమన్నాడు. నువ్వు గిట్లనే అంటున్నావు. అసలు మేము కంటికి కనిపిత్తలేమా? మాది కూడా గిదే ఊరు. ఆ, నీకోసం మస్తు తిన్న తీయక్క, తీసుకుంటే తీసుకో లేకపోతే లేదు. నా సమయం అంతా ఖరాబ్ చేస్తున్నావు. అగు, గింత పొగరా? మళ్ళా ఉన్న కొద్ది కొట్లాట ఎక్కువనే అవుతుంది. తీసుకుంటే తీసుకో లేకపోతే లేదు, 5 కాడికి, లేదంటే పోయి పక్కకు పో. ఓయమ్మో, గిట్ల ఎర్రైందే మీరు ఊరంతా? ఒకరినొకలాగా ఒకరినొకలాగా చూస్తారా అని మీరు? గిట్ల ఎత్తే ఏమనుకుంటారే మీరు? ఆ సాల్తీ, నీకు 5 రూపాయలకు 6 రూపాయలకి ఇచ్చుడు కంటే ఆకలి వసంటోళ్లకు పట్టిగిస్తేనే నయ్యం, పుణ్యం అన్న తలుగుతుంది. ఓయమ్మో, గంప గయ్యాలి తల్లి నువ్వు. నీ నోట్లో నోరు పెట్టు నా తప్పు కాదు. ఆ, నేను కూడా గట్లనే అనుకుంటున్నా. పోయిగా పో, నువ్వు కొనేటట్టు ఏం లేవు కానీ పక్కకు పోయిగా. గీ అంగట్లా నువ్వు ఒక్కదానివే కూరగాయలు అమ్ముతావని బగ్గ పొగరే నీకు. అక్క చూడు, పొగరు గిగరని మర్యాద మాట్లాడు, పొగరు గిగరని పిచ్చి పిచ్చి మాట్లాడకు. ఆ, లేకపోతే ఏందే, నా మీదనే రుబాబు చేస్తున్నావు, నోరెళ్ళ వస్తున్నావు, మొత్తం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు మళ్ళా. చూడక్క, నా దిమాగ్ ఖరాబ్ చేయకు, జర పో ఇక్కడ నుంచి నువ్వు. అరే అరే అరే, ఏమైందవ్వా, ఎందుకు కొట్లాడుతున్నావు? ఏం కాంతమ్మా గట్ల గదుముతున్నావు? చూడక్క, ఎప్పుడు గిదే పంచాయతీ. వారం అంగడికి వస్తుంది, 10 రూపాయలు అంటే ఐదో ఆరో మనోళ్ళు కదా అని 5 రూపాయలకి అమ్ముతాం కానీ మరి 1 రూపాయికి 2 రూపాయలకు గిదేం బేరమక్క? ఏందవ్వా, గల్లు బతుకు తెరువు కోసము పాపం కూరగాయలు పండ్లు అన్ని అంగట్లో పెట్టుకొని అమ్ముకుంటుర్రు. మనకేం లేదని వాళ్ళకి ఎంతో అంత ఇచ్చి మంచి మాట్లాడుకొని మంచి తీసుకోవాలి కానీ గట్ల లొల్లి పెట్టుకుంటే మన ఇజ్జత్ పోదు కాదు. చూడొద్దు, నేను నీకు తెలియనే తెలియదు, ఇది ఎట్టు పడితే అటు మాట్లాడుతుంది, పెద్ద చిన్న తేడా లేదు దీనికి.
ఆ నీతోనే మాట్లాడలే పెద్ద చిన్న, నీకు తెలుసని బగ్గా. చూసినావా అక్క ఎట్లా మాట్లాడుతుందో ఇది? కాంతమ్మ పోనీ అవ్వా, నీకు పడితే పడుతుందను లేకపోతే లేదను, గట్ల నోరు బారేసుకోవద్దు బిడ్డ. నేను మంచినే చెప్పిన అక్క, రెండుటి లెక్క ఎట్లా అడుగుతావు అక్క, ఐదు కాడికి ఇస్తే తిని కానీ అని. అయినా గయ్య గయ్య మొత్తుకుంటుంది ఈడ నిలబడి. పోనీ తీయవా, ఎంతకో అంత ఇచ్చి తీసుకోరాదు. ఇక ఏం చేస్తా మరి, ఇక తీసుకుంటా మరి, ఇది తప్ప ఇంకోళ్ళు అమ్ముతలేరాయే అంగట్లా, ఏం చేయాలి ఇక మరి? ఇదేదో మొదగాల నుంచే ఉండి గమ్మున తీసుకుంటే అయిపోయేది. నీ నోరు ఖరాబు నా నోరు ఖరాబు లొల్లి. చాలు తీయగా తీసుకుంటున్నా కదా, ఇయ్యిగా ఆనపకాయ. నా మంచిది మంచిది. మనమంతా ఒక్కులోళ్ళం బిడ్డ, మంచిగా మాట్లాడుకోవాలి కానీ లొల్లులు పెట్టుకోవద్దు అన్నట్టు. ఇవాళ లొల్లి పెట్టుకున్నా మళ్ళీ వచ్చే వారము మళ్ళీ ఇన్నే కలుస్తాం, మొక్కలు చూసుకుంటాం. ఎందుకు లొల్లిలు పెట్టుకోవాలి? ఓ రూపాయి అటో ఇటో నువ్వు చూసుకోవాలి, వాళ్ళు కష్టపడి అమ్ముకుంటారు కదవ్వా, నువ్వు గిట్ట చూసుకొని మంచిగా మాట్లాడుకుంటా చేసుకోవాలి పనులన్నీ. ఇట్లా లొల్లి పెట్టుకుంటే ఏమొస్తుంది, మనుషులు ఖరాబు కానీ. అక్క మంచి చెప్పినావు, గట్ల చెప్పు. మంచిగుంది కానీ నువ్వైతే ఇయ్య ఆనపకాయ ముందుగాల. రాజయ్య బాగున్నావా అయ్యా? అక్క బాగున్నా. లక్ష్మి మంచిగుందా అయ్యా? ఆ అక్క మంచిగుంది. జర దానికి జ్వరము సర్ది వచ్చింది, అందుకని ఇవాళ రాలేదు అంగడికి. ఆ మంచిదే అయ్యా. పిల్లలు గిట అందరు మంచిగున్నారు కదా? ఆ అక్క అందరు మంచిగున్నారు అక్క. మంచిది మంచిది. నర్సయ్య తాత మంచిగున్నావానే?
ఎవలు? ఓ ఆండాలవ్వనా?
అవు తాత, నేనే నేనే. మంచిగున్నావా?
ఆ బిడ్డ మంచిగున్నవా?
తిన్నవా లేదా తాత? అలుసుగా మాట్లాడుతువి.
ఏం చేతు బిడ్డ, ఈ చలికాలము బగ్గ సర్ది జ్వరం వచ్చింది నాకు ముసలవ్వకు, గందుకనే జరంతా నీరసంగా ఉంది బిడ్డ.
అయ్యో గట్నా తాత, గిడ పండ్లు కొనుక్కొని తినరాదు ఇగ అటు.
మా అవ్వ ఎంత మంచి మనసవ్వ నీది, ఎప్పటికీ పిల్ల పాపలతోని సుఖ సంతోషాలతోని ఉండు బిడ్డ, నీ కుటుంబం నువ్వు చల్లగా ఉండాలి.
మంచిది తాత, మీలాంటి పెద్దోళ్ళ ఆశీర్వాదం ఉండాలి నా మీద. అవ్వను గుట అడిగినా అని చెప్పు తాత, అవ్వ గుట ఇగో గీ పండ్లు తీసుకుపోయిగా.
నా యవ్వ మంచిదవ్వా, చెప్తా తీ బిడ్డ.
గట్నే అవ్వా, గట్నే తాత.
రాములు తాత, నువ్వెట్లున్నావు తాత, మంచిగున్నావా?
ఓ ఆండాలమ్మనా, ఏం బిడ్డ, మంచిగున్నా. నువ్వెట్లున్నావు బిడ్డ?
మంచిగున్న తాత. చీరలు కొత్తయి నేస్తున్నావా?
అవు బిడ్డ, కొత్త ఇగ పండుగ వస్తుంది కదా, గందుకని కొత్త చీరలు నేస్తున్నా అన్నట్టు. ఇంటికాడ నా కొడుకు నేస్తున్నాడు, గిడ నేను నేస్తున్నా. నేత చీర గిది.
అవ్వా తాత, మంచిగా ఉంది రంగు, పచ్చ రంగు మంచిగా ఉంది. అవ్వెట్టుంది, మంచిగుందా అవ్వ ఆరోగ్యం? నీ ఆరోగ్యం మంచిగుందా తాత?
ఇక గీ చలికాలం కదా బిడ్డ, అందరికి గటనే ఉంది. ఏం చేద్దాము, జర తుమ్ముకుట దగ్గుకుటుంది ముసల్దాడ.
అయ్యో గటనా తాత. ఇగ అవ్వకు నువ్వు గుట గీ పండ్లు తీసుకుపోయి మంచి తిని ఎచ్చపొంటుండుండి రాత్రికల్లా. రాత్రులైతే బగ్గ చలి పెడుతున్నది కదా తాత, జర బయటికి తిరగకు ఊకే నువ్వు.
గదే బిడ్డ, నా కొడుకు కూడా గదే అంటుండు. చీరలు అమ్మనీకి పోతా అంటే తిట్టబట్టిండు. నేను చేస్తున్నా కదా నేను ఆయన, నువ్వెందుకు చలికి అంటుండు బిడ్డ.
ఆ సీనుగాడు నాకు తెలుసు కదా, మంచోడాడు, మంచి చెప్తాడాడు. చెప్పిన మాట నుండి మీరు.
గట్నే బిడ్డ, మంచిది. పండుగకు నీ కోడలికి, నీకు నీ బిడ్డకు చీరలు కావాలంటే చెప్పు బిడ్డ, మల్లారం పట్టుకొత్తా.
గట్నే తాత, ఎట్టైనా కొనేటిది ఉంది కాదు, నేను చెప్తా నీకు. సరే బిడ్డ, చల్లగుండు. మంచిది తాత. వస్తవ్వ కాంతవ్వ, ఇక పోతిగా, పండుగకు పిండి వంటలు చేసుకోవాలి కదూ. ఇక రేపైతే నా పోరలు వస్తారు ఇంటికి అందరూ. ఇక వాళ్ళు వస్తే చెయ్యనియరాయే, కథలు చెప్పమంటారు, అది చెప్పమంటారు, గటు పోదామంటారు, గిటు పోదామంటారు, ఎన్నో అంటారు గందుకని. ఆ గట్నే అక్క, గట్నే మంచిది. పోయిరా అక్క పోయిరా, పండుగ శుభాకాంక్షలు అక్క నీకు. గట్నే అవ్వా, మీ అందరికి గిట్ట సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అన్నట్టు. ఆ మంచిదక్క.
ఆ మంచిదక్క. మంచిదవ్వా.
చూస్తివా అక్క, మన ఆండాలక్క ఎంత మంచి మనసు కాదు. మనము రూపాయి అంటే 2 రూపాయలు ఇస్తుంది, మన కష్టానికి మంచిగా అర్థం చేసుకుంటుంది, బేరాలే ఆడది, మంచిగా పలకరిస్తుంది అందరినీ. నాకు కూడా గదే అనిపిస్తుంది, అక్కది మంచి మనసు. ఏమంటావు తాత?
అవు బిడ్డ, చాలా మంచి మనసు ఆండాలమ్మది. అవ్వు అవ్వు, మంచిది బిడ్డ. ఆ ఎప్పుడు గట్లనే మాట్లాడుతుంది, కలివిడిగా నోటి నిండా మాట్లాడుతుంది బిడ్డ.
అవునవును, నాకు లక్ష్మికి కూడా బగ్గిట్టం అక్క అంటే. వాళ్ళకి పేరు పెట్టేటోళ్ళు ఉన్నారా? అక్కంత మంచి మనిషి నేను ఎక్కడ చూడలేదవ్వా.
అవునవును, నిజమేనయ్యా. పాండి పాండి, ఇక మనం అంగడి చేసుకొని పోయి మనం గిట సంక్రాంతి పండుగకు అన్ని చేసుకోవాలి ఇక. పాండి పాండి.
చూసిల్లు కదా బిడ్డ మా అంగడి. ఇక ప్రతి వారము శుక్రవారము గిట్టే అంగడి అవుతుంది అన్నట్టు మా ఊళ్ళే. అంత మంచి మనుషులు ఉంటారు. ఇక మీకు గుట్ట పెద్దమ్మ ఒక మాట చెప్తది ఏందంటే, మీరు గిట్ట మార్కెట్లకు అంగడికి పోయేటట్టయితే గా ప్లాస్టిక్ కవర్లు గట్ల పట్టుకపోకుండి బిడ్డ. బుట్టనో లే సంచులో, బట్ట సంచులో తీసుకుపోండి బిడ్డ, గది మంచి అన్నట్టు. గాఢమైన ప్లాస్టిక్ కవర్లు పట్టుకపోవద్దు, అవి ఆరోగ్యానికి మంచిది కాదన్నట్టు. గందుకని ఇంకో విషయం ఏందంటే, అమ్మేటోళ్ళకు, అంగడి చేసుకునేటోళ్ళకు ఓ రూపాయి అటోటి ఇటోటి అయినా ఇయ్యుండి బిడ్డ, వాళ్ళు కష్ట జీవులు అన్నట్టు. ఇక రేపట్ల మా మన్మన్లు, మన్మరాలు, అల్లుళ్ళు, బిడ్డలు వస్తే ఫోన్లల్లనే ఇంటికి తెప్పించుకుంటారు. గండ్ల రేట్లు బగ్గుంటాయి. గదే వీళ్ళకి ఇచ్చి ఓ రూపాయి అటో ఇటో ఇస్తే మస్తు సంతోషపడతారు, వాళ్ళకు ఉపయోగపడుతుంది బిడ్డ. గది చెప్తుంది మీ పెద్దమ్మ. ఇక సంక్రాంతికి నా పిల్లలు వస్తారు కదవ్వా, ఇక వంట పనులు పిండి వంటలు మొదలు పెట్టుకోవాలి ఇక. ఉండు బిడ్డ, నా మన్మరాలు ఇంటికి వచ్చేకల్లా సగం చేసింది రేవన్లను, గీ సరిపోవు, మళ్ళా కొనాలి ఇక. నేను రేపు ఎల్లుండి ఇంటి ముంగటికే వస్తాయి ఇక. గట్లా అని మీకు గుట అందరికి గీ వీడియో, మా అంగడి వీడియో నచ్చినట్టయితే.
ఏ అమ్మమ్మ, అమ్మమ్మ, ఆగు, ఆగు, నేను చెప్తా.
అగో, నా మన్మరాలు చెప్తుందటవ్వా, చెప్పు బిడ్డ, చెప్పు.
గదే గదే, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.
చూసిల్లా బిడ్డ ఎంత మంచి చెప్పిందో, గదన్నట్టు కథ. ఇక పండుగకు కూడా కలుద్దాం మళ్ళా, ఉంటా మళ్ళా, పైలము.